ఈ వీడియో షార్ట్స్లో చూసి చాలామంది స్లోగా పెట్టమని చాలామంది రిక్వెస్ట్ చేశారు కదా, ఈ వీడియో కొంచెం స్లోగా చేసి నేను పెడుతున్నాను. ఈ వీడియో వచ్చేసి కస్టమర్ ఇచ్చిన డ్రెస్ నెక్ డిజైన్ అండి. ఈ డిజైన్ వాళ్ళే చేసుకుంటా అని ఫస్ట్ అనేసి నాకు మళ్ళీ ఇచ్చారు, నన్ను చేయమని. నేను ఇంట్లో ఉన్న వాటితోనే స్టార్ట్ చేద్దామనేసి నా దగ్గర ఏ ఐడియా లేకపోయినా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలా సర్కిల్స్ చేసేసుకొని స్టార్ట్ చేశాను. ఇది నెట్టెడ్ ఉంది వీ నెక్ డ్రెస్కి. ఈ లుక్ చేంజ్ చేద్దామనేసి ఇంట్లో ఉన్న వాటితో నేను ఇలా డిజైన్ చేయడం స్టార్ట్ చేశాను. తర్వాత బ్లూ కుందన్ యూజ్ చేశాను, ఆపోజిట్ కదా పింక్కి, అందుకోసం అలా బ్లూ కుందన్ యూజ్ చేశాను. చేసిన తర్వాత ఈ వీ నెక్ మొత్తం నేను హెవీ వర్క్ చేసేసాను, హెవీగా ఉండేటట్టు చేశాను. ఇది చాలామందికి నచ్చింది, మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా ఈ వీడియోలో ఏమైనా మీకు డౌట్స్ ఉంటే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే ఇలాంటి ఇంట్రెస్టింగ్ డిజైన్స్ కోసం, స్టిచ్చింగ్ వీడియోస్ కోసం మీ నా ఛానల్ చూస్తూనే ఉండండి. అలానే మీకు ఎలాంటి డ్రెస్సెస్ డిజైన్స్ అయినా కటింగ్స్ అయినా మీకు చూపించాలంటే కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.